పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
ఫాలో అవ్వండి తప్పకుండా, ఓకేనా? సరే.
ఓకే, మన కథకి వెళ్దాం.
దమనకుడు చెప్పినటువంటి ఓకే కథకిద్దాం. దమనకుడు చెప్పినటువంటి సింహం కుందేలు కథ. ఒక అడవిలో గొప్ప బలశాలి అయినటువంటి ఒక సింహం ఉండేది. సింహము అడవికి రాజు కదా పిల్లలు. అది వేటాడుతూ అనేకమైనటువంటి జంతువులను చంపుతూ ఉండేది. కనిపించిన జంతువునల్లా చంపి తిన్నంత తిని మిగిలినది నక్కలకు పక్షులకు వదిలేసి పోయేది. కనిపించిన జంతువులనల్లా సింహం చంపుతుండడంతో ఒకసారి ఆ అడవిలో జంతువులన్నీ సింహం వద్దకు వెళ్ళి, మృగరాజా, మీరిలా కనిపించిన జంతువులన్నింటినీ చంపుకు తింటూ ఉంటే మాకు చాలా కష్టంగా ఉంది. మేము ఈ అడవి వదిలిపెట్టి వెళ్ళలేక ఉన్నాము. మీరు ఇలా చంపుకుంటూ వెళ్తే త్వరలో మా జాతులన్నీ నశించిపోయే ప్రమాదం ఉంది. మీరు కనుక మా మాట వింటామంటే మేం అడవి వదిలిపోయే కర్మ లేకుండా మీకు ఆహారం వేటాడకుండా కాళ్ళ దగ్గరకు వచ్చే ఉపాయం చెబుతాము అన్నాయి. వేటాడకుండా ఆహారం తన వద్దకు వచ్చేసరికి సింహం, సరే, ఏమిటి మీ ఆలోచన చెప్పండి అంటూ అడిగింది. మీరు ఇక నుంచి ఏ జంతువును వేటాడవద్దు. మేమే ప్రతిరోజు మీకు ఒక జంతువును పంపిస్తాము. దానితో మీ ఆకలి తీర్చుకోండి, సరేనా అంటూ జంతువులన్నీ కలిసి సింహానికి చెప్పాయి. సరే, ఈ ఐడియా బాగుంది, నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పింది సింహం. ఆ రోజు నుంచి అడవిలో జంతువులన్నీ కలిసి సింహానికి రోజుకొక జంతువును పంపసాగాయి. సింహం ఆ జంతువును చంపి తింటూ ఒప్పందం ప్రకారం వేటాడడం మానేసింది. ఒకరోజు ఒక కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు అప్పటికే సింహం బారి నుండి అడవిలో జంతువులను ఎలా కాపాడాలా అని ఆలోచిస్తుంది. ఎన్నో రకాల ఉపాయాలు మిగిలిన జంతువులకు చెప్పింది. కానీ దాని మాటలు ఆ జంతువులు కొట్టిపారేసి ఒప్పందం ప్రకారం రోజుకొక జంతువు సింహానికి ఆహారంగా పంపకపోతే సింహానికి కోపం వచ్చి మళ్ళీ వేట మొదలు పెడుతుందని భయపడ్డాయి. కుందేలు వంతు ప్రకారం సింహం దగ్గరకు బయలుదేరుతూ ఒక ఉపాయం ఆలోచించి, ఇక ఈనాటితో ఈ అడవి సింహానికి ఈ అడవి సింహం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే మంచి ఆలోచన చేస్తాను, అన్ని జంతువులను రక్షిస్తాను అని నిశ్చయించుకుంది. తన ఆలోచన ప్రకారం కుందేలు భోజనం వేళ తప్పించి అక్కడక్కడ కాలక్షేపం చేసి సింహం దగ్గరకు వెళ్ళింది. అంటే సింహానికి ఆకలేసే టైంలో కాకుండా చాలా లేటుగా వెళ్ళింది అన్నట్టు. వెళ్ళేసరికి అప్పటికే సింహం ఆకలితో నకనకలాడిపోతూ కోపంతో, ఏంటి ఈరోజు నాకు ఏ జంతువు రాలేదు తినడానికి అని కోపంగా ఉంది.
ఆలస్యంగా చేరుకున్న కుందేల్ని ఏమాత్రం తత్తరపడకుండా భయం నటిస్తూ, క్షమించండి ప్రభు, నా ఆలస్యానికి కారణం నేను కాదు, ఆ మాయదారి సింహం అంది. సింహమా? ఈ అడవిలో నేను కాక మరో సింహముందా? నువ్వు చూసావా అంటూ గట్టిగా అరిచింది సింహం. చూశాను ప్రభు, అది మీకంటే మహాబలశాలి, అది చాలా పొగరుగా ఉంది. దారిలో నన్ను ఆపి నిన్ను నేను చంపేస్తాను అని నన్ను బెదిరించింది. నేనేమో తమరికి ఆహారం కావటానికి బయలుదేరిన విషయం చెప్పినా కూడా ఇంకో సింహమా, అది నాకంటే బలవంతురాలా, దమ్ముంటే దాన్ని నాతో పోరాడడానికి రమ్మని చెప్పు అని బెదిరించింది ప్రభు అని అడిగింది. మీ రాజు నాకొక లెక్క, ముందు వాడెక్కడుంటాడో చెప్పు, వాణ్ణి నిన్ను ఇద్దరిని చంపేస్తాను అని నా మీదికి అరిచింది. త్రుటిలో ఆ ప్రమాదం తప్పించుకున్నాను, లేకుంటే ఈ పూట ఆ సింహానికి ఆహారమై ఉండేదానిని. ఆ సింహం అంతటితో వదిలేయక నా వెంట పడింది. నేను నానా తంటాలు పడి ఆ సింహాన్ని చీట్ చేసి ఇక్కడికి వచ్చాను ప్రభు అని చెప్పింది. అని ఒక చక్కటి కథను కల్పించి చెప్పింది, ఒక స్టోరీ చెప్పింది. అట్లా అబద్ధం చెప్పింది, ఎందుకంటే ఉపాయం ఇది. అడవిలోకి మరో సింహమా, అలా ప్రవేశించడమే కాక నాకు ఆహారం కావాల్సిన నిన్ను ఆపి నాతో యుద్ధం చేద్దామంటుందా? అది ఎక్కడుందో చూపించు నాకు, దాని సంగతి నేను చెప్పేస్తాను అని ఈ సింహం అన్నది. నా వెంట రండి ప్రభు, చూపిస్తాను. నన్ను చంపాలనుకున్న ఆ మాయదారి సింహాన్ని మీరు చంపుతుంటే కల్లారా చూడాలని ఉంది అంటూ కుందేలు సింహాన్ని ఇంకా రెచ్చగొట్టింది. వెంట పట్టుకొని అడవిలో ఉన్న ఒక పాడుబడిన బావి దగ్గరకు తెచ్చింది. ఎక్కడా సింహం, ఎంత దూరం ఇంకా వెళ్ళాలి అంటోంది. కోపంతో ఊగిపోతూ సింహం కుందేలుని అడిగింది. ఇక్కడ ప్రభు అంటూ కుందేలు బావిలోకి చూపించింది. సింహం బావిలోకి తొంగి చూసింది. బావిలో నీళ్ళలో దాని షాడో దానికి కనిపించింది. నిజంగా అందులో మరో సింహం ఉందనుకొని పెద్దగా గాండ్రిస్తూ దానితో తలపడడానికి బావిలోకి ఒక్కసారి దునికింది సింహం. పాపం బలమున్న తెలివిలేని ఆ సింహం ఆ నీళ్ళల్లో పడి మునిగి చనిపోయింది. కుందేలు తన ఎత్తు పారినందుకు ఎంతో ఆనందిస్తూ ఆనాటితో సింహం పీడ విరగడైందన్న విషయము మిగిలిన జంతువులకు చెప్పగా, చిన్నదైన తనకంటే పెద్దదైన సింహాన్ని ఉపాయంతో చంపేసినందుకు కుందేలును అభినందించాయి. కుందేలు సింహం కథ విన్న కరకటకుడు, దమనక, ఒప్పుకుంటున్నాను, కండబలం కంటే బుద్ధిబలం గొప్పదని.
సంజీవకము పింగళుడి మధ్య శత్రుత్వం రగల్చాలంటే అందుకు బలమైన కారణం ఏదో ఒకటి ఉండాలి కదా. అవును, మరెందుకు ఆలోచిస్తున్నావు, ఏం చేస్తావు చెప్పు అంటే అన్నది. నేను చెయ్యవలసిందే చేస్తాను. గతంలో కాటక పాటకులనే మన జాతి వారే ఆ పింగళుడి దగ్గర పనిచేశారు. ఒకనాడు వారిద్దరినీ ఈ రాజుగారు అవమానించి వెళ్ళగొట్టారు. ఎవరు ఆ ఇద్దరు? కాటక పాటకులనేటువంటి నక్కలు.
అవి కూడా జాతీయ, అవి చనిపోయినాయా?
అవి కూడా ఈ సింహం, ఆ సింహం దగ్గర పనిచేసేవాళ్ళు. వాళ్ళిద్దరినీ ఎల్లగొట్టినారు అన్నట్టు.
ఎందుకు?
వాళ్ళిద్దరూ ఇప్పుడు సంజీవకము దగ్గర ఉన్నాయి. సంజీవకము అంటే ఏంటి? మంత్రి అయింది కదా, ఆ మంత్రి దగ్గర అసిస్టెంట్స్ లాగా చేరినాయి. ఎవరు? కాటక పాటకులు అనేటువంటి నక్కలు. ఇది చాలు కదా కారణము, ఇక ఏం చేయాలో నేను ఆలోచించి చెప్తాను అని దమనకుడు కరకటకుడితో చెప్పాడు. మరి దమనకుడు కరకటకుడి తోటి చెప్పిన విధంగా ఈ పింగళుడి దగ్గర ఇదివరకు పనిచేసి వెళ్ళిపోయినటువంటి ఆ నక్కలను ఇప్పుడు మంత్రి అయినటువంటి ఎద్దు పేరేంటి? సంజీవకము దగ్గర ఉన్నటువంటి నక్కలను కలిసి ఏం ఐడియా చేసిండు అనేది మనం నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.
సంజీవ.